హాయ్, హలో, నమస్తే, welcome to Syera media. అయితే ఈరోజు ఉదయం harish rao గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన దానిపైన కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ పైన. సో ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి టీపీసీసీ ప్రతినిధి మనతో పాటు ఉన్నారు kalva sujatha గారు. మేడం చెప్పండి, ఈరోజు ఉదయం harish rao గారు ప్రెస్ మీట్ పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన కొన్ని కామెంట్ చేయడం జరిగింది. అండ్ దీనిపైన మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
ఏమన్నాడు?
అతను ఏమన్నాడంటే, మీరు ఇంతకుముందుకు నీళ్లు లేని దగ్గర ప్రాజెక్టు పెడితే మేము తీసుకెళ్ళి దాన్ని మేడిగడ్డ పైన పెట్టినాం అలా అని చెప్పి మిమ్మల్ని కామెంట్ చేశాడు. సో మీరు ఏడేళ్ల పాటు మహారాష్ట్రలో ఉంది మీ గవర్నమెంట్, అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా ఉంది, అప్పుడు మీరు ఏం చేయలేరు. మేము వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టు మీరు ఎక్కడైతే నీళ్ళు లేని దగ్గర పెట్టారో అదే ప్రాజెక్టు మేము తీసుకొచ్చి నీళ్ళు ఉన్న దగ్గర పెట్టినామని చెప్పి అన్నారు. దానికి ఎలా చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హరీష్ రావుకి నిజంగానే కడుపుకు అన్నం తినేటోడు అయితే ఒక చిన్న నగ్న సత్యాన్ని చెప్పమని చెప్పు. మొన్న ఒకటి ప్రజెంటేషన్ ఇచ్చిండు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. అలా ఆయన స్వయాన కేటీఆర్ ఏమో ఎనభై నాలుగు వేల కోట్లు అన్నాడు, harish rao వచ్చి నూట లక్ష ఇరవై వేల కోట్లు, ఇంకా దీన్ని మించిపోతే లక్ష యాభై వేల కోట్లు వెళ్ళిపోతుంది. ఇది కాంగ్రెస్ చేసినవి నాగార్జున సాగరు, టెంపాడు, భీమా ఇవన్నీ ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తే పద్నాలుగు వందల కోట్లు, ఇరవై నాలుగు సంథింగ్ చెప్పుకుంటూ వచ్చిండు. మరి ఈ రోజు తెలంగాణలో మీరు తీసుకొని వచ్చి గుదిబండలాగా వేసినటువంటి ప్రాజెక్ట్ ఒకటి ఏదైతే ఉన్నది అంటే లక్షన్నర కోట్లని స్వహా చేసింది ఏదైనా ఉన్నదంటే కాళేశ్వరం ప్రాజెక్ట్. దాని మీద మీకు వివరణ అడిగింది అధికారులు, మీకు వివరణ అడిగారు. మీకు ఏమన్నా ఉంటే మీరు ఏం చేసిర్రో చెప్పుకోవాలి. కాంగ్రెస్ మీద ఏడవాల్సినటువంటి అవసరం లేదు. మీకు నోటీసులు ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదు, తెలంగాణ ప్రభుత్వం ఇయ్యలేదు. మీకు నోటీసులు వచ్చినటువంటి సంస్థకి మీరు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పకుండా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద ఏడుపుడు కాదు. అసలు మీరు లోపల ఏం జవాబులు చెప్పారు, వాళ్ళు మీకేం ప్రశ్నలు వేసారో అది చెప్పాలి కదా. లోపల ఏం మాట్లాడినావో తెలియదు, బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద ఏడ్చేటటువంటి మనస్తత్వం ఉన్న దొంగలందరూ దోచుకొని తెలంగాణను సర్వనాశనం చేసి మీకు అస్సలకి మహారాష్ట్రను పక్కన పెడదాము కొంతసేపటికి. మీరు ప్రభుత్వం ఏర్పడే టైంకి ముప్పై శాతం పూర్తయినటువంటి కాళేశ్వరం కాకముందు ప్రాణహిత చేవెళ్ల, అంబేద్కర్ పాల ప్రాణహిత చేవెళ్ల ముప్పై శాతం పనులు పూర్తయింది. మరి ఆ ముప్పై శాతం పనులకి అప్పుడు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, దానికి ఒక కనీసం పదివేల కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో ముప్పై శాతం పనులకైనాయి. దాన్ని కంటిన్యూ చేయకుండా మీకు ఎక్కడైతే కమిషన్లు రావాలనో అదే అదే పని గిట్ట ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇంకా బ్యాలెన్స్ వరకు ఉండే, అది చేయిస్తే పని పూర్తి అయిపోతుండే. మీరన్నట్టే లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుండేనా? మేము ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రాణహిత ఈరోజు మొత్తం పాడుపడిపోయింది. మహబూబ్ నగర్కి నీళ్ళు లేవు, మా రంగారెడ్డికి నీళ్ళు లేవు, ఉమ్మడి రంగారెడ్డికి, ఇటు నల్గొండకు నీళ్ళు లేవు, ఎక్కడ కూడా నీళ్ళు లేవు. మీరు ఈరోజు దాన్ని రీడిజైన్ పేరుతో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పూర్తయ్యే ప్రాజెక్ట్ని తీసుకొని పోయి లక్ష కోట్లకు పైగా ఖర్చు పెట్టి దానివల్ల ఎన్ని లక్షల హెక్టార్లకు నీరు అందినాయి, దానివల్ల ఒక్క ఎకరానికి పొలానికి నీరు అందితే దానికి ఎంత ఖర్చు అవుతున్నది? రూపాయి పెడితే యాభై పైసలు కూడా రిటర్న్ రావు. రూపాయికి యాభై రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి ప్రాజెక్టుని తీసుకొని వచ్చి ఎత్తిపోసి ఎత్తిపోతల పథకం తీసుకొని వచ్చి రీడిజైన్ పేరు మీద సర్వనాశనం చేసి ఈరోజు మహారాష్ట్ర పేరు చెప్పుడు, లేకపోతే కాంగ్రెస్ ఏం చేసింది, పొద్దుమూకుల కాంగ్రెస్ మీద ఏడ్చే కన్నా మీ మామ నువ్వు కలిసి, నువ్వు ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి నువ్వేం చేసినావో నీకు దాన్ని అడుగుతారు, దానికి సమాధానం చేయకుండా మధ్యలో కాంగ్రెస్ ఏం చేసింది నీకు?
సో ఇదే తరహాలో ఇదే తరహాలో ఇప్పుడున్నటువంటి మంత్రులే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితేనేమి, ఇంకా ఇతర మంత్రులు అయితేనేమి, అప్పుడు ప్రభుత్వంలో కూడా మంత్రులుగా ఉన్నారు. వాళ్ళు ఎటువంటి పనులు చేయడానికి ముందుకు రాలేదు, మాకు ఎలాంటి సహాయం కూడా చేయలేదని చెప్పి కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది.
ఏ మంత్రి పదవులు ఉండే ఎక్కడ సాయం చేయాలి వాళ్ళకి?
దాని
మా ప్రభుత్వంలో నీకెందుకు సాయం చేస్తాం? మేము ఆల్రెడీ ముప్పై శాతం పూర్తి చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మీ నువ్వేదో ఏడ్చినంత మాత్రాన నిజాలు అయిపోతాయి అవి. మేము అడుగుతున్నాము దాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేదు? కాంగ్రెస్ తీసుకొచ్చింది కాబట్టి దాన్ని పేరు మార్చాలి. సేమ్ అదే ప్రాజెక్ట్ చేస్తే కమిషన్లు దొరకవు. ఇరవై ఎనిమిది కోట్లకి లక్ష కోట్లకి చాలా, ఇరవై ఎనిమిది వేల కోట్లకి లక్ష కోట్లకి చాలా పెద్ద వ్యత్యాసం ఉంది కదా.
అవును
దాన్ని పూర్తి అయితే గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తుండే, అసలు నిజంగానే ఎక్కడ కూడా పవర్ ఇంత ఖర్చు కాకుంటుండే, ఇంత జంబో మోటార్లను పెట్టాల్సిన బాహుబలి మోటార్లు పెట్టి కాల్చేసినటువంటి అవసరం రాకపోతుండే. కోట్ల రూపాయల వ్యత్యాసము, కోట్ల రూపాయల వ్యయము రాష్ట్ర ప్రజల మీద పడింది. గుదిబండలాగా మారినటువంటి ప్రాజెక్టు ఈరోజు అన్నారం కానీ మేడిగడ్డ కానీ ఒకటి కుంగిపోయింది, ఒకటి పిల్లర్లు బీడులు వారింది, మొత్తం క్రాక్లు వచ్చింది.
అవును
మరి ఈ రెండు రెండు ఏవైతే పిల్లర్ల కింద ఉన్నాయో అవి కింద నాణ్యత లేని కట్టడాలు కట్టిండ్రు అని ఈరోజు మన నే నేషనల్ డ్యామ్ అథారిటీ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మీరు చూడండి.
అవును
అది దానికి ఏమన్నా మేము రాసి ఇచ్చినామా? నేషనల్ డ్యామ్ అథారిటీ వాళ్ళకి మేము ఇవ్వలేదు కదా, వాళ్ళే ఇచ్చారు కదా.
లేదు, మనం ఇచ్చినా కూడా
మళ్ళీ ఎక్కువ మాట్లాడితే కేసీఆర్ కేటీఆర్ ఏమంటాడు, బాంబులు పెట్టిండమంట. మేము బాంబులు పెడితే పేలిపోవాలి కానీ కిందలో భూమిలో భూమిలోకి కుంగిపోతుందా?
కుంగిపోదు.
పిల్లలు లోపలికి పోతాయా? నాణ్యమైన కట్టడం లేదని పూర్తిగా ఇచ్చినటువంటి రిపోర్టు మన దగ్గర ఉన్నదే ఉన్నది.
అవును
మరి ఆ రిపోర్టుని పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఏడవడం ఇరవై నాలుగు గంటలు మీకు ఎంతవరకు సమంజసమో నాకు తెలియదు. కానీ విచారణకు పిలిచినప్పుడు విచారణలో నువ్వు నువ్వు ఏం ఖర్చు పెట్టినావు, ఎందుకు ఖర్చు పెట్టినావు అది చెప్పాలి కదా. ఈరోజు ఖర్చు మీదనే కదా లొల్లి, దాన్ని దానివల్ల ప్రయోజనం ఎంత ఉన్నది అనేది లొల్లి కదా.
అవును
మరి లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాల కన్నా నీళ్ళు అందినాయా సాగునీరు? ఇప్పుడు మరి అదైతే బంద్ ఉంది కదా కాళేశ్వరం.
అవును
మరి ఈరోజు పంట ఎంత వచ్చింది? ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల పంట వస్తుంది ఈరోజు తెలంగాణకి?
ఇంత ముందుకు ఉన్నట్టే ఇప్పుడు కూడా రైతులకు పంట అలానే వస్తుంది.
పంట అంత కాదు, భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా పండించనంత వరి పంట మన తెలంగాణ రాష్ట్రంలో పండించినాము. మేము ప్రొక్యూర్ చేసినాము. ప్రభుత్వం ఈరోజు యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల పంట, ఒక లక్ష యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల పంటని ప్రొక్యూర్ చేసినాం మేము. అంటే నీ హయాం కన్నా మూడు రెట్లు ఎక్కువగా పంట పండింది.
ఎక్కువ
ద భారతదేశంలోనే ఏ రాష్ట్రం పండించనంత వరి ధాన్యం పండింది. ఐదు వందల రూపాయలు బోనస్ తీసుకొని ఎకరానికి ఒక ముప్పై బస్తాలు వస్తే ఆనందంగా ఉన్నారు ఈరోజు రైతులు. దానికి నువ్వు నీరు లేదు, ఈరోజు రైతులకు నీరు అందుతలేవు అంటే నీరు అందకపోతే వరికి నీరు లేకపోతే ఎండన పంటలు ఉంటాయా? అత్యధిక అత్యధిక శాతం వరికే నీళ్లు కావాలి.
పండించాలి పంట అని అంటే రెండు పంటలు వస్తాయి అవి సంవత్సరానికి. ఆ రెండు పంటలకి అత్యధిక నీటి శాతం కావాలి.
అవును.
మరి ఈరోజు నీ ప్రాజెక్టు లేకున్నా అత్యధికంగా తెలంగాణలో వరి పండిస్తుంది రైతులు, అది సన్నాలు పండిస్తున్నారు రైతులు.
హ్మ్.
సన్నాలకి పూర్తిగా ప్రభుత్వం ఆదుకుంటుంది. కొనడంలో కూడా ఇప్పటిదాకా మేము సిక్స్టీ పర్సెంట్ కైనా పైగా మేము వడ్లని కొనుగోలు చేసినాము. ఇమీడియట్గా రెండు రోజులల్లో వాళ్ళకి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
మరి అట్లాంటిది మీ హయాంకి మా హయాంకి చాలా తేడా ఉంది. పొద్దుముక్కుల మా మీద ఎందుకు ఏడుస్తావు? ఈరోజు బీజేపీ మిమ్మల్ని కవర్ చేసింది, పదేళ్ళు మిమ్మల్ని బతకనిచ్చింది.
అవును.
బీజేపీ వచ్చినప్పుడల్లా ఏటీఎం కార్డ్ అయింది అని చెప్పింది. వీడికి వచ్చినప్పుడల్లా నడ్డా వచ్చిన అదే, అమిత్ షా వచ్చిన అదే, మోదీ వచ్చినా అదే, కాళేశ్వరం మీకు ఏటీఎం కార్డ్ అయింది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఏ ఒక్క రోజన్నా వాళ్ళ తరఫు నుంచి నోటీస్ వచ్చిందా? ఏ ఒక్క రోజన్నా వాళ్ళ మీద వారెంట్లు వచ్చినా?
హ్మ్.
ఏ ఒక్క రోజైనా వాళ్ళకి విచారణకు పిలిచిండ్రా? మరి ఆ రోజు కవర్ చేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ కవర్ చేస్తలేదు కాబట్టి కాంగ్రెస్ మీద ఏడుస్తారు. మీ ఏడుపంతా మా మీద కదా.
ఏడుస్తున్నారు. సో, ఇదే harish rao
అంటే ఇప్పటిదాకా సందు దొరికింది, కాంగ్రెస్ వచ్చింది, సందు దొరుకుతలేదు, దోచుకున్న దాచుకోవడానికి భయం భ్రాంతులకు గురి అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
harish rao అయినా నిన్న ఈటల రాజేందర్ మాట్లాడిన మాటలేంది?
అవును.
అసలు సంబంధం లేని మాటలు. ఒక మంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి కాళేశ్వరం మీద పిలిచినటువంటి విచారణలో ఆయన చెప్పినటువంటి మాటలేంది?
హ్మ్.
ఆయనకు తెలియకుండా ఒక కమిటీ ఉందంట.
హ్మ్.
కమిటీకి ఎవరి ద్వారా పోతాయి డబ్బులు?
హ్మ్.
ఒక ఆర్థిక శాఖ మంత్రికి తెలియకుండా సబ్ కమిటీకి డబ్బులు పోతాయా?
ఆర్థిక శాఖ మంత్రి హ్మ్.
ఆయన మాట్లాడిన మాటలు ఏమైనా కరెక్ట్? అట్లనే వీళ్ళు కూర్చొని ఫామ్ హౌస్లో మాట్లాడుకున్నారు ఇద్దరు, harish rao ఈటల రాజేందర్.
హ్మ్.
ఏం మాట్లాడినా ఇద్దరిది సేమ్ సేమ్ ఉండాలి, ఇద్దరిది తేడా ఉంటే ఇద్దరం లోపలికి పోతాము, బయటకు రాము, దోచుకున్నదంతా మళ్ళీ కక్కాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆల్రెడీ ఇద్దరు కూడా పర్సనల్గా ముందే చెప్పిర్రు, మా నాయకులు, మా పీసీసీ అధ్యక్షుడు చెప్పిర్రు, మాకు పూర్తిగా వీళ్ళ వీళ్ళు కలుసుకున్నారు అనే ఇన్ఫర్మేషన్ మాకు ఉన్నది అని చెప్పిర్రు.
హ్మ్.
దాని తర్వాత చూసినాం కదా, ఇద్దరి ఇద్దరి మాటలు కాంగ్రెస్ని తిట్టడమే.
మాటలు హ్మ్.
మీరు విచారణ పోయింది ఎవరికి? ఏమైనా కాంగ్రెస్ గురించి విచారణ జరిగింది అక్కడ?
లేదు. లేదు.
జరగలేదు కదా.
హ్మ్.
కాళేశ్వరం గురించి విచారణ జరిగితే కాంగ్రెస్ని ఎందుకు తిడుతున్నారు మీరు? మీరు దమ్ముంటే బయట పెట్టండి, మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కదా.
హ్మ్.
మేము ఇట్లా కట్టినాము, ఏ ఏ ప్రాజెక్ట్ అంట చీరిపోదా చీరిపోకుండా ఉండదంట, నాగార్జున సాగర్ కూడా కూలిపోయిందంట, చీరిపోయిందంట వీళ్ళ మాటలు.
హ్మ్.
ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలకు పైగా అయింది నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టి, ఇప్పటిదాకా వేసిన సున్నం కూడా పోలేదు దానికి, కాంగ్రెస్ హయాంలో వేసింది.
అవును. హ్మ్.
మరి శ్రీశైలం ప్రాజెక్టు కట్టినాం మేము, దేశం మీద భాక్రానంగల్ ప్రాజెక్టులు ఎన్నో ప్రాజెక్టులు, వందలాది ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ హయాంలో.
అవును.
మరి ఏ ప్రాజెక్టు కూలిపోలేదు, ఏ ప్రాజెక్టు ఇంత లక్షల కోట్ల వ్యత్యా వ్యయం కాలేదు. మరి మీరు ఒక్కటే ఈరోజు దేశానికి ఎనిమిది లక్షల కోట్ల, రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసింది కాక ఒక్క ప్రాజెక్టు మీదనే లక్షన్నర కోట్లు వెచ్చించారు మీరు. రాహుల్ గాంధీ వచ్చినప్పుడల్లా లక్ష కోట్లు ఖర్చు అయింది అని అంటున్నారు. మరి బరాబర్ అంటాడు, మరి లక్ష కోట్లల్లో ఎవరికి ఎంత ముట్టిందో అనేది ఇప్పుడు జరుగుతున్న విచారణ కదా, మరి తేలుతుంది అది.
హ్మ్. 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 అవును.
విచారణలో తేల్చుకోండి దమ్ముంటే, విచారణలో మీకు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మళ్ళీ రెండు రోజులు అయినాక ఎట్లాగో విచారణ ఉంది కదా, అక్కడ మాట్లాడుకోండి. వచ్చి మీకు లోపల ఏం అడిగినరు అనే దాని మీద మీరు ఆన్సర్ చెప్పండి. దమ్ముంటే ఆన్సర్ చెప్పండి, లేకపోతే కామ్గా వెళ్ళిపోండి. కానీ కాంగ్రెస్ మీద ఏడ్చేది ఎందుకున్నది మీకు?
హ్మ్.
మీ మీద విచారణకు ఆదేశాలు వచ్చినాయి, జరిగినాయి.
అవును.
దానికి ఒక సపరేట్ కమిటీ వేసినాం. ఆ కమిటీ మీకు నోటీసులు పంపించింది. నోటీసులు పంపించినప్పుడు దానికి ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. దానికి కాంగ్రెస్కి ఏం సంబంధం?
సో ఇదే తరహాలో ఇప్పుడు harish rao గారి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయితేనేమి, లేదంటే కేటీఆర్ గారి ప్లాట్ఫామ్లో అయితేనేమి, ఏదైతే ఈ ప్రెస్ మీట్ పైన వాళ్ళు రియాక్ట్ అయ్యారో దాని కింద సిటిజన్స్ ఎట్లా కంప్లైంట్ ఎట్లా కామెంట్ చేస్తున్నారంటే, మీ ఫోన్ ట్యాపింగ్ కేసు అవ్వచ్చు, లేదంటే ఇతర కేసులు అవ్వచ్చు, వాటన్నిటిని వెనుక పడేసి ఈ ఒక్కదాన్ని ముందు పెట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి brs పైన సిటిజన్స్ కమెంట్ చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు దానిపైన?
ఈరోజు ఆల్రెడీ ప్రభాకర్ రావుకు కూడా విచారణ జరిగింది అనుకుంటారు కదా. ఎక్కడున్నా కూడా ఏ సందుల ఏ గల్లీలో దాచుకున్నా తీసుకొని వస్తా బిడ్డ ప్రభాకర్ రావు అని రేవంత్ రెడ్డి గారు సవాల్ ఇసిరిండ్రు. అమెరికాలో దాచుకున్నా కూడా వచ్చిండు. కానీ నేను ఈ సందర్భంగా ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా, కేంద్ర ప్రభుత్వానికి మన దేశ ఖజానా నుండి పదహారు లక్షల కోట్లు కొల్లగొట్టినటువంటి వివిధ దేశాలకు పారిపోయినటువంటి ఎంతో మంది వ్యాపారస్తులు, గుజరాతీలు అందరు కలిసి మన దేశాన్ని కొల్లగొట్టి, మన దేశ సంపదని కొల్లగొట్టి విదేశాలలో దాచుకున్నటువంటి వాళ్ళని ఒక్కలను కూడా తీసుకొని వచ్చి విచారణ చేయడానికి దమ్ము లేదు. కానీ ఈరోజు మా రేవంత్ రెడ్డి, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడో పొక్కల దాచుకున్నోని కూడా తీసుకొని వచ్చి విచారణ చేపట్టింది. అది కదా కాంగ్రెస్కు ఉన్నటువంటి సత్తా. మా ప్రభుత్వంలో కూడా ఎవడైనా తప్పులు చేస్తే గతంలో వాళ్ళకి విచారణ చేపట్టిండ్రు, వాళ్ళకి జైల్లో వేసిండ్రు, వాళ్ళ మీద ఆదేశాలు ఇచ్చిండ్రు, అధికారులు పూర్తిగా దాని మీద పనిచేసిండ్రు. మీరు టూ జీ స్కామ్ అన్నారు, ఎవరి ఎవరి హయాంలో? మా హయాంలోనే కదా అది విచారణ జరిగింది.
అవును.
మీ హయాంలో వచ్చిన తర్వాత అది స్కామ్ లేదు అని బయటపడింది కదా. మరి అట్లాంటి మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి వ్యత్యాసం ఏంది అంటే, మీరు దోచి దాచుకుంటారు, మేము ఎవడన్నా దోచుకున్నాడు ఉంటే కూడా దాని మీద ఉపేక్షించము. మా అధికారంలో ఉన్న మా రా మా నాయకులైనా సరే వాళ్ళ మీద చట్టం ఎవరికి చుట్టం కాదని వాళ్ళకు విధించాల్సినటువంటి శిక్షలు, వాళ్ళకు విచారణ జరగాల్సింది జరుగుతుంది. ఈరోజు నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మమ్మల్ని చూసుకొనన్నా కాస్త బుద్ధి తెచ్చుకోండి. మొన్న విజయమాల్యా మాట్లాడినటువంటి మాటలు ఒకటి మీరు వీడియో వైరల్ అవుతుంది చూడండి. నేను ఎయిర్పోర్ట్కి పోయేటప్పుడు కూడా నేను విదేశాంగ మంత్రికి కూడా నేను చెప్పిన, నేను పే చేసి పోతాను అంటే కూడా నన్ను వదిలేసిండ్రు, వెళ్ళిపోమన్నారు అని అంటే ఏం చేస్తుంది, ఏం చేస్తుండ్రు దేశ సంపదని? ఎందుకు ఆయన్ని పట్టుకోలేకపోయినరు, ఎందుకు బోనిచ్చిండ్రు, విదేశానికి పారిపోయే విధంగా మీరు ఎందుకు సహకరించారు? ఈరోజు నేను నేనేమైనా కట్టనన్నింటినా ఆ రోజు అని ఆయన ఆయన వీడియో మీరు చూడండి, ఒకటి వైరల్ అవుతుంది.
అవును.
మరి ఇట్లా ఇట్లా చేసి ఇట్లా చేసినటువంటి వీళ్ళు ఇద్దరు కలిసి తోడు దొంగలై ఆడుకుంటా బీజేపీని తిడతలేరు ఎందుకో?
అదే రీసెంట్గా బాల్.
ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు వీళ్ళకి కాబట్టి వాళ్ళని ఏం తిట్టరు. ఈరోజు కాంగ్రెస్ హయాంలో మీరు చేసిన దోపిడీ అంతా బయటపడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. కాబట్టి మా మీద అక్కసు మీకు, అధికారం చేతులకెళ్ళి బాయే దాచుకున్నదంతా బయటికి దోపిడీ చేసిన వాళ్ళందరినీ పొక్కలో నుంచి బయటికి లాక్కొని వస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి భయం పట్టుకుంటుంది అంతే. అందరూ అనుకుంటున్నారు విచారణ ఏదో ఆగిపోతుంది, ఊరికే అది ఇది చూపించిండ్రు జైలుకు పంపిస్తాం కేసీఆర్ అన్నారు అంటే అంత ఆషామాషిగా జైలుకు పంపిస్తే తెల్లారే బెయిల్ తెచ్చుకుంటాడు కేసీఆర్. తెల్లారి బెయిల్ తెచ్చుకుంటే ఏం చేయలేము. ఇప్పుడు కవిత బెయిల్ తెచ్చుకుని కూర్చున్నది, ఏం చేస్తున్నది?
అవును. అవును.
ఎవరైనా ఏమైనా చేస్తున్నారా? కేసులు ఏం చేస్తున్నాయి? కోర్టు ఏం చేస్తున్నది? జైలు ఏం చేస్తున్నది? ఆమెని ఆమె బయట హాయిగా తమాషాగా తిరుగుతున్నది, మళ్ళీ ఇంకో పార్టీ పెడతాను తిరుగుతున్నది, మళ్ళీ రోజు ఒక ధర్నా తీసుకొని వస్తున్నది ఆమె.
మరి ఆమెను ఏం చేయాలి? అందుకనే వీళ్ళని అంత ఈజీగా వదిలిదాం అనుకో, ఈరోజు జైలుకు పంపిస్తే రేపు బెయిల్ తెచ్చుకుంటారు, బయట తిరుగుతుంటారు.
తిరుగుతున్నారు. అవును.
మరి ఆ విధంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా మనం పూర్తిగా అన్ని అన్ని అస్త్రాలు శస్త్రాలు అన్నీ దగ్గర తీసుకొని వచ్చి అప్పుడు వాళ్ళు లోపలికి పోతే మళ్ళీ బయటికి రాకుండా ఆ విధంగా ఒక వల అల్లితే కానీ వీళ్ళకు శిక్ష సరిపోదు. కాబట్టి మా మీద ఏడ్చే ప్రతి ఒక్కరికి మేము ఒకటే చెప్తున్నాము, ఎవరిని కూడా తప్పు చేసిన ఎవరిని కూడా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరిని వదలదు, అది గుర్తుంచుకోండి. ఎవడైనా ఒక్కటే, చట్టానికి ఎవడు చుట్టం కాదు.
సో చూశారు కదా harish rao గారు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ప్రెస్ మీట్ పైన kalva sujatha గారు ఎలా రియాక్ట్ అయ్యారు అనేది. వాళ్ళ ప్రభుత్వంలో అవ్వచ్చు, లేదంటే కాంగ్రెస్ brs ఏ ప్రభుత్వంలో అయినా కూడా ఎవరు తప్పులు చేసినా కూడా రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టదని అయితే ఆవిడ చెప్పడం జరుగుతుంది. సో కెమెరామ్యాన్ వినయ్తో రిపోర్టర్ కిరణ్ సైనింగ్ ఆఫ్.